ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు మన నాయకుడు మనతో మాట్లాడతారని వెయ్యి కళ్ళతో కాదు, ఏమని చెప్పాలి మనం మనం ఏమని చెప్పాలి, ఏమని మనం తెలియజేసుకోవాలా? కొద్దిగా ముందుకు పోదండి, కొద్దిగా అక్కడ పోతే అక్కడ బ్లాక్ అవుతుందని చెప్తా ఉన్నారు మన ప్రెస్ వాళ్ళు, మీడియా కవరేజ్ కాదంటున్నారు. కాబట్టి ఇప్పుడు మన పెద్ద ఆయన పెద్ద ఆయన నేరుగా పెద్ద ఆయన మాట్లాడతారు కాబట్టి మన పెద్ద ఆయన మాట్లాడుకోరుతున్నాం, please. Okay, thank you sir, please. పూర్తిగా అందరూ కూడా సహకరించాలండి.
సంతోష్ పిలుస్తా ఉన్నాడు చూడు, ఇక్కడ ఆ మూలలో, ఆ మూలలో సంతోష్ పిలుస్తా ఉన్నాడు.
కొద్దిగా అక్కడ అంటున్నారు కదా, ఇది అది బెటర్ కదా, ఇక్కడికి వచ్చినాక అది అది బెటర్. అక్కడ పోనీ, అక్కడే పోనీ, పోనీ పోనీ. ఓకే.
కొద్దిగా ఏ డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోండి మీరు. ఆ మైక్ మైక్ వ్యాన్ లైట్ కొద్దిగా వెనక రండి, మీరన్నా కొద్దిగా ముందుకు వెళ్ళండి. సౌండ్ కరెక్ట్ గా ఉండేది చూసుకోండి. ఇరవై నిమిషాలు సారీ. ఓకే తమ్ముళ్ళు, హుషారు హుషారుగా ఉన్నారా లేదా? ఈ రోజు నేను మల్లనూరుకు వచ్చినప్పుడు చూస్తున్నా, మిద్దెల పైన కూడా మా ఆడబిడ్డలే కనపడుస్తున్నారు. ఎక్కడ చూసినా యువత అయితే, టీనేజర్స్ అయితే పెద్ద ఎత్తున వస్తున్నారు. యువత ఆకాశానికి ఎగురుతున్నారు. అన్ని వర్గాల నుంచి అనేక స్పందనలు చేస్తున్నారు. అలాంటి మీ అందరికి కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. అభినందనలు, శుభాభినందనలు. ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ గారు, మాజీ జెడ్పీటీసీ అదే మరి మాజీ ఎంపీపీ కవితా సాంబశివం గారు, మాజీ ఎంపీపీ చౌడప్ప గారు, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి గోపి గారు, ఐటీడీపీ కార్యదర్శి శరవణ గారు, తెలుగు యువత ఉపాధ్యక్షులు పార్థసారథి గారు, సమన్వయ కమిటీ సభ్యులు మణి గారు, నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు రాజగోపాల్ గారు, బీసీసీఎల్ అధ్యక్షుడు మురళి గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఏవి రవి గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ మహేంద్ర బాబు గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ రామచంద్ర గారు, మండల యువత అధ్యక్షులు సుబ్రహ్మణ్యం అలయా సుబ్బు గారు, మహిళా అధ్యక్షురాలు వసంతమ్మ గారు, మండల ఐటీడీపీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, బీసీసీఎల్ అధ్యక్షులు ఈశ్వర్ గారు, స్థానిక పంచాయతీ పార్టీ అధ్యక్షులు రమేష్ గారు, స్థానిక యూనిట్ అధ్యక్షులు దామోదరం గారు, ప్రకాష్ గారు, దేవేంద్ర దేవేంద్ర గారు, సిద్దప్ప గారు, ఊరు వెంకటేష్ గారు, అశోక్ గారు, సతీష్ గారు, సర్పంచ్ రాజేంద్ర, మాదమ్మ సంతోష్, రవి, ధనశేఖర్, కృష్ణయ్య, రాజశేఖర్, ఎంపీటీసీ శ్రీనివాసులు, ఈసై ఆముద, స్థానిక బూత్ ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకటాచలపతి నాయుడు, అశోక్ కుమార్, రాజకుమార్, వెంకటేష్, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు.
ఇరవై తొమ్మిది పంచాయతీ ఇరవై తొమ్మిది పంచాయతీ పార్టీ అధ్యక్షులు.
అదే మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఇరవై తొమ్మిది పంచాయతీలకు సంబంధించిన పార్టీ అధ్యక్షులు ఉన్నారు. అంతేకాకుండా బూత్ కమిటీ కన్వీనర్లు ఉన్నారు. అదే మాదిరిగా ఎవరైతే సెక్షన్ వారిగా ఇన్ఛార్జీలు పెట్టామో వారు కూడా ఉన్నారు. అందరూ కూడా మరొక్కసారి, ఎందుకంటే పార్టీ యంత్రాంగం చాలా సమర్థవంతంగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరే రథసారథులు. రేపు లక్ష ఓట్లు గెలిపించాలంటే దానికి మీదే ప్రధానమైన పాత్ర. అలాంటి నా కుటుంబ సభ్యులకి మరొక్కసారి నమస్కారాలు. తమలో నిన్న ఈరోజు రెండు రోజులు నేను చూస్తున్నాను మిమ్మల్ని అందరినీ. మీ ఉత్సాహం చూశాను, మొన్న చూశాను, గుడిపల్లితో ప్రారంభమైంది. నిన్న శాంతిపురం వెళ్ళాను, రామకుప్పం వెళ్ళాను, ఈరోజు కుప్పానికి వచ్చాను, ఇప్పుడు ఇక్కడికి మల్లనూరుకు వచ్చా. నేను ఏడు సార్లు మీరు నన్ను ఎమ్మెల్యేగా ఎంపిక చేసుకున్నారు. మళ్ళా వంద రోజుల్లో ఎనిమిదోసారి మీరందరూ నన్ను ఎంపిక చేసుకోబోతున్నారు. అలాంటి నియోజకవర్గం ఇది. తెలుగుదేశం పార్టీ జెండా తప్ప, సైకిల్ తప్ప వేరే గుర్తు తెలియని ప్రజానీకం ఈ కుప్పం నియోజకవర్గం. అలాంటిది ఏడు ఎన్నికల్లో మీ ఉత్సాహం చూశారు, కానీ ఈసారి మాత్రం మీ ఉత్సాహం చూస్తా ఉంటే మీ అభిమానం ఆకాశమే హద్దుగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. అది చూసిన తర్వాత నా జన్మ విద్యా వ్యవస్థలో స్కూల్ బిల్డింగ్ పెయింట్ వేసి అది విప్లవంగా తమ్ముళ్ళు, అది కాదు, నాణ్యత పెంచాలి, క్వాలిటీ పెరగాలి, చదువుకున్న మా పిల్లలకు ఉద్యోగాలు క్రియేట్ చేసి అదే నిజమైన విప్లవం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అంత మునుపు నేనే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేవాడిని. అన్ని ప్రభుత్వాలు ఇచ్చాం. దాంట్లో కటింగ్లు పెట్టి మళ్ళా బటన్ నొక్కుతాడు. ఎందుకు కటింగ్లు పెడుతున్నావు, ఎందుకు బటన్లు నొక్కుతున్నావు చెప్పమంటున్నా. దాంట్లో కూడా చిదంబర రహస్యం ఉంది. ఆ బటన్ నొక్కితే ఆయన పేపర్కు అడ్వర్టైజ్మెంట్ పోతుంది, సాక్షి పేపర్కి. దీనికి కక్కుర్తిపడి బటన్ నొక్కడం తప్ప మనకు ఒరిగిందేమైనా ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నిన్న పేపర్లో చూశారు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో మంచాలు లేవు, సరైన తిండి లేదు, గన్నవరాల హాస్పిటల్లో రోగులకి తిండి పెట్టే పరిస్థితులు లేరు. అక్కడ కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వరు కాబట్టి వాడు తిండి పెట్టడం మానేశాడు. ఇలాంటి పనికి మారిన దద్దమ్మ ప్రభుత్వాన్ని నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. చూశారా మీరు అడుగుతున్నా. అందుకే మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, రాష్ట్రం చాలా నష్టపోయాం, మామూలు నష్టం కాదు. మీరు ఒక నాయకుడు ఉన్నప్పుడు నేను ఇరవై సంవత్సరాల కంటే ముందు ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను. ఈ రోజు నేను ఐటీకి ప్రాధాన్యత ఇచ్చిన దానివల్ల మీ ఊర్లో కూడా IT చేసి లక్షల రూపాయలు సంపాదన సంపాదిస్తున్నారంటే అది తెలుగుదేశం పార్టీ దూరదృష్టి. ఇక్కడ అందరూ సెల్ ఫోన్లు పెట్టుకున్నారు. పబ్లిక్ మీటింగ్ కూడా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా చూపిస్తున్నారు, లైవ్ పెట్టేసుకుంటున్నారు. దానికి కారణం, ఆ సెల్ ఫోన్ రావడానికి కారణం తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని అడుగుతున్నా. అంటే సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంపదని విధ్వంసం. ఓకే, కొంచెం దిగితే.
అన్ని మతాలను గౌరవించడం మన సంప్రదాయం. దయచేసి కొద్దిగా ప్లీజ్ గా ఉండండి, ప్లీజ్ ఫైవ్ మినిట్స్.